Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ల్యాండ్ మొత్తం కూడా టెన్ ఎకర్స్ కలిగినటువంటి ఈ యొక్క mango cultivation land. ఇది మొత్తం కూడా దాదాపు ట్వంటీ ఇయర్స్ కలిగినటువంటి ఈ యొక్క mango trees చూడండి, చాలా ముదిరిపోయినటువంటి చెట్లు. అయితే ఈ యొక్క ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది. టూ బోర్వెల్స్ అయితే ఉండి ఉన్నవి ఈ యొక్క సైట్లో. అయితే ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనర్స్, ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనర్స్ మొత్తం కూడా ముగ్గురు. అయితే వారు కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల అమ్ముకోవాలని నిర్ణయించుకుంటున్నారు. ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది ఉలవపాడు మండల్, అదేవిధంగా ప్రకాశం డిస్టిక్ కే రాజుపాలెం అనే విలేజ్ సంబంధించినటువంటి ల్యాండ్. ఈ ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి చూసినట్లయితే త్రీ ల్యాక్స్ రూపీస్గా ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. అయితే ఈ యొక్క రేట్ అనేది ఎవరైతే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారికి ఇది త్రీ ల్యాక్స్ రూపాయలు అయితే ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అయితే ఇంకా తగ్గించి అయితే నేనైతే మాట్లాడటం అయితే జరుగుతుంది. కాబట్టి త్వరపడి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. మీరు ఖచ్చితంగా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి తదుపరి వీడియోస్ కోసం. అయితే ఈ యొక్క ఛానల్లో వీడియోస్ అనేది మీరు ప్రతి ఒక్కరు కూడా చూసి నాకు మెయిల్ చేసినట్లయితే నేను మీకు ఖచ్చితంగా ఆ యొక్క ల్యాండ్ ఉండి ఉన్నదా లేదనేది చెప్పడం జరుగుతుంది. లేదంటే మీ యొక్క నెంబర్ని ఆ యొక్క వీడియో కింద కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను, కొంచెం లేట్ అయినా. అయితే మీరు ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలనుకుంటే మీరు తప్పనిసరిగా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మెయిల్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి ఒక వీడియోకి. అయితే ఈ యొక్క ల్యాండ్లో మామిడి ట్రీస్ అనేవి మంచిగానే ఈ యొక్క ఫ్రూట్స్ అనేవి ఇస్తూ ఉంటాయి ప్రతి ఇయర్ కూడా. అదేవిధంగా ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి ఓనర్స్ ముగ్గురుగా ఉండి అన్నారు. అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీరు ఆ ముగ్గురు అమ్మాలని నిర్ణయించుకుంటున్నారు కాబట్టి మనకైతే సెండ్ చేయడం జరిగింది. కాబట్టి మీ ప్రాపర్టీ ఏదన్నా ఉండి ఉన్నా మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎవరైనా మీరు ఖచ్చితంగా అయితే ఒక five to ten minutes video నాకు పంపించినట్లయితే మీకు మన ఛానల్ ద్వారా మీకైతే పార్టీ అనేది అవైలబిలిటీ అయితే నేను మీకు తీసుకొస్తాను. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వీడియోని మరి కొందరికి షేర్ చేస్తారని నేను ఆశిస్తూ thank you my dear friends.